హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజుల్లో చిన్నపిల్లల నుండి పెద్దల వరకు ఫోన్లను ఎక్కువగా చూసి బానిసలైపోతున్నారు. పిల్లలకు ఫోన్లను అలవాటైతే దాని నుంచి బయటకు తప్పించాలంటే కష్టమైన పరిస్థితిలో ఉన్నాము. కొన్ని చిట్కాలు పాటిస్తే పిల్లలు ఫోన్లకు అడిక్ట్ అవ్వకుండా కాపాడుకోగలము. అవి ఏంటో మనము ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, పిల్లలు ఫోన్లకు బాగా అలవాటు పడినట్లయితే ఒక ఒకేసారి అలవాటు నుండి బయటకు తీసుకుని రాకూడదు. అలా చేస్తే వారు ఎక్కువ ఒత్తిడికి లోనయ్యి మొండివారుగా తయారవుతారు. ఒక నిర్ణీత సమయంలో గంట సేపు ఫోన్ చూసే విధంగా అనుమతిని ఇవ్వాలి. తినేటప్పుడు, నిద్రపోయేటప్పుడు ఫోన్ చూడకూడదని చెప్పాలి. అప్పుడు ఫోన్ చూసే సమయాన్ని మనము తగ్గించేయచ్చు. తల్లిదండ్రులు పిల్లలతో ఉన్నప్పుడు ఫోన్లో చూడడం తగ్గించాలి. వారితో సమయాన్ని గడపాలి. పిల్లలందరితో కలిసి బయటికి వెళ్ళాలి. వారితో గేమ్స్ ఆడించాలి. సరదాగా వారితో పాటు క్రికెట్ గేమ్ కూడా ఆడాలి. మెదడుకు పదును పెట్టే పజిల్ని వారి ముందు పెట్టి పరిష్కరించమని చెప్పాలి. అప్పుడు వారికి చురుకుదనం వస్తుంది. మొబైల్ ఫోన్ వాడటం వలన కలిగే నష్టాన్ని పిల్లలకు అర్థమయ్యేలా చెప్పాలి. ఇలా చెప్తే వారు ఖచ్చితంగా మొబైల్ ఫోన్ని చూడడం మానివేస్తారు. తెలిసింది కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.